Hi friends, welcome back to our channel Sri Sowmya Sarees. మీరు కనుక ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తూ ఉంటే ప్లీజ్ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను ఎప్పుడు వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. సో మీరు అందరూ ఎప్పటి నుంచో నన్ను అడుగుతున్నారు మంగళగిరి శారీస్ తీసుకురా సౌమ్య, తీసుకురా సౌమ్య అని. సో మంచి మంగళగిరి శారీస్ మన రీజనబుల్ ప్రైస్లో శ్రీ సౌమ్య శారీస్లో బడ్జెట్ ఫ్రెండ్లీలో వచ్చేసాయి. సో ఎవరు మిస్ అవ్వకుండా చూడండి. సో ఫస్ట్ శారీ కలెక్షన్ చూపిస్తున్నాను చూడండి. ఇది అనమాట ఫస్ట్ శారీ. మంచి రిన్ బ్లూ కలర్ అండి ఇది శారీ వచ్చి మనకి. శారీ అంతా కూడా మనకి చిన్నది గడ వస్తుంది, చిన్న గడండి. ఇదంతా కూడా మనకి జరీ లైన్ వస్తుంది. నీడ పక్కన చిన్నది జరీ లైన్ అండి. ఇదంతా కూడా మనకి సిల్వర్లో కనిపిస్తుంది అంతా కూడా జరీ. బార్డర్ వచ్చి మనకి ఇలా పెద్ద బార్డర్ వస్తుంది, పోచంపల్లి బార్డర్ వస్తుంది, పెద్ద బార్డరు. పైన వచ్చి ఇలా చిన్న బార్డర్ వస్తుంది అనమాట, టెంపుల్ బార్డర్. చాలా నీట్గా ఉంది బార్డర్ వచ్చి. సో మనకి బ్లౌజ్ పళ్ళు కూడా మనకి డ్యూయల్ షేడ్లో వస్తాయి అన్నమాట. ఇలా వస్తుందండి. ఇది వచ్చి మనకి పళ్ళు, ఇది వచ్చి పళ్ళు పళ్ళు వస్తుందండి మనకి. ఇలా బార్డర్లో పోచంపల్లి బార్డర్ వస్తుంది. ఇది మనకి బ్లౌజ్, బ్లౌజు పళ్ళు కాంట్రాస్ట్ కలర్లో వస్తాయి. ఓవరాల్ శారీ అంతా కూడా మనకి ఇలా వచ్చిందండి. మంచి రిన్ బ్లూ కలరు, దీని కాంట్రాస్ట్ కలర్లో రెడ్ కలర్లో వచ్చాయన్నమాట. కలర్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. ఎవరికి ఏది నచ్చితే అది మిస్ అవ్వకుండా వెంటనే స్క్రీన్ షాట్ తీసి పంపించేయండి. ఇది ఫస్ట్ కలర్. సెకండ్ కలర్ అండి. ఇది మంచి గ్రీనిష్ పింక్ కలర్ అండి. ఇది కలనేత అంటారు కదా, ఆ టైప్లో వస్తాయి దీని కలర్స్ అన్నీ కూడా. గ్రీన్ కలర్, ఇది గ్రే కలర్, గ్రే కలర్కి పింక్ వస్తుంది అనమాట. దీనికి చాలా అఫీషియల్ లుక్ అయితే ఉంది దీనికి. దీనికి that light weight అండి. మనం సమ్మర్లో హెవీ వెయిట్ కట్టలేము. సో దీనికి తగ్గట్టుగా మనకి ఇదంతా లైట్ వెయిట్ వస్తుంది అనమాట, బాగా లైట్ వెయిట్ వస్తుంది. ఇది పళ్ళు వస్తుంది, ఇది వచ్చి మనకి బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా కూడా మనకి ఇలా వస్తుంది అనమాట. ఇదంతా కూడా మనకి గోల్డ్ జరీ వీవింగ్తో వచ్చింది. టెంపుల్ బార్డర్ అయితే ప్రతి శారీకి కామన్. సో చాలా బాగుందండి. లైట్ వెయిట్, దీనికి మనకి ఏ ఏజ్ వాళ్ళైనా కట్టుకోవచ్చు. కొంచెం యంగ్గా ఉన్న వాళ్ళైతే దీనికి డిజిటల్ బ్లౌజ్ పేరప్ చేసుకుంటే చాలా బాగుంటుంది. అదే కొంచెం ఏజ్డ్ వాళ్ళైతే దీంట్లో బ్లౌజ్ కుట్టించేసుకుంటే సరిపోతుంది. ఎవరికైనా బాగుంటుందండి. టీచర్స్కి, వర్కింగ్ ఉమెన్స్కి చాలా బాగుంటాయి శారీస్. మెయిన్ రీజన్ ఏంటంటే లైట్ వెయిట్. దీంట్లో శారీ అంతా కూడా మనకు అసలు బరువు ఉండదండి. ఒక 100 గ్రామ్స్ 150 గ్రామ్స్ వచ్చింది ఇది శారీ వచ్చి. ఇది మనకి చూడండి షివేరు మోడల్లో వచ్చింది. కలర్ వచ్చి మనకి ప్యారెట్ గ్రీన్ కలర్, దీనికి పర్పుల్ కలర్తో వచ్చిందనమాట. సో ఇది పళ్ళు, ఇది మనకి బ్లౌజ్ డ్యూయల్ షేడ్లో వచ్చిందండి. గ్రీన్ కలర్లో చిన్న చిన్న ఫ్లవర్స్ వేసుకుని మగ్గం వర్క్ చేయించుకుంటే మొత్తం శారీ లుక్ అనేది అదిరిపోతుంది.
నెక్స్ట్ వచ్చి డార్క్ బ్లూ కలర్. ఇది వచ్చి మనకి డార్క్ బ్లూ కలర్, దీనికి లైట్ గ్రీన్ కలర్తో పేరప్ అయింది. ఈ శారీ కలర్ అయితే చాలా బాగుందండి, ఎందుకంటే డార్క్ చాలా మంది ఇష్టపడతారు. మనకి సమ్మర్ మండిపోతుంది కాబట్టి ఇలాంటి మనకి పెళ్ళిళ్ళ సీజను, అందులో సమ్మర్, మనకి పెళ్ళిళ్ళన్నీ కూడా సమ్మర్లోనే వస్తాయి. సో హెవీ హెవీ పట్టు చీరలు కట్టుకోలేకపోతున్నాం ఈ ఎండకి. ఎంత ఏసీ ఫంక్షన్ హాల్ బుక్ చేసుకున్నా సరే మనం శారీ అనేది వేర్ చేయలేకపోతున్నాం. సో అలాంటి వాళ్ళకి మంచి లైట్ వెయిట్ శారీస్ అండి ఇవి, డిగ్నిటీ లుక్ ఉంటుంది. సో నెక్స్ట్ వచ్చి మంచి జామున్ పింక్ అనమాట, చాలా మంచి బ్రైట్ కలర్. సో వైట్గా ఉండేవాళ్ళు వేర్ చేస్తే అసలు శారీ లుక్ అనేది అదిరిపోతుంది. ఇదంతా కూడా మనకి చిన్న చిన్న గడ్డ రావటం వల్ల మంచి నీట్ లుక్ అయితే ఉంది శారీకి వచ్చి. ఇది జామున్ పింక్, చాలా వైబ్రెంట్ కలర్ అనమాట. సో మనకి పళ్ళు వచ్చి ఇలా వస్తుంది, పింక్ గ్రీన్, బ్లౌజ్ వచ్చి మనకి ఇలా గ్రీన్ కలర్ వస్తుంది అనమాట. శారీ అంతా ఇలా పింక్ కలర్ వస్తుంది. అసలు వర్క్ చేయించుకుని కట్టుకుంటే శారీ లుక్ అనేది అదిరిపోతుంది. చాలా మంచి కలర్ అండి. దీనికి పోచంపల్లి బార్డర్ రావడం వల్ల చాలా హైలైట్ అయింది అనమాట శారీ. సో ఈ శారీ ఎవరికి నచ్చినా సరే వెంటనే బుక్ చేసుకోండి, ఎందుకంటే ఈ శారీ కలర్ అనేది అంత బాగుంది. మీకు ఇంకా కొంచెం వీడియోలో డల్ పడుతుందో మరి ఎలా పడుతుందో తెలియదు, కానీ నాకు చాలా కలర్ అనేది చాలా బ్రైట్ కలర్. సో ఈ కేటలాగ్లో వచ్చి మనకి మంగళగిరి శారీస్ ఇంకొక మోడల్ ఉందండి, ఇంకొకటే ఉంది. సో ఇదనమాట మంచి డార్క్ రాయల్ బ్లూ కలర్ అంటారు కదా అది. ఇది మాత్రం దీనికి గడి అనేది రాదు, మొత్తం శారీ అంతా ప్లేనే వస్తుంది. బార్డర్స్ వచ్చి సేమ్ రెండు సిల్వర్ కలర్లో మంచి పీకాక్తో బ్లౌజ్కి బార్డర్, సారీ శారీకి బార్డర్స్ అన్ని టూ సైడ్స్ కూడా సేమ్ ఉంటాయి. ఇలా వస్తుంది అనమాట శారీ అంతా. ఓవరాల్ శారీ అంతా ప్లేనేనండి. పళ్ళు వచ్చి మనకి ఇలా జస్ట్ సిల్వర్ కలర్లో లైన్స్ వస్తాయి. అలాగే బ్లౌజ్ వచ్చి మనకి రన్నింగే వస్తుంది. సో ఇది కాకుండా మీరు శారీలో బ్లౌజ్ ఉంచేసుకుని డిజిటల్ బ్లౌజ్ వేసుకుంటే శారీ లుక్ అనేది చాలా బాగుంటుంది. సో శారీ అనేది ఎలా ఉందో నాకు కామెంట్ పెట్టండి. మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీకి నచ్చితే షేర్ చేసేయండి. దీని కాస్ట్ వచ్చి మనకి 2500, 2500 పడుతుందండి. ఆల్ ఓవర్ ఇండియా షిప్పింగ్ ఉంటుంది. మీకు నచ్చితే 7659938876కి వాట్సాప్ చేసేయండి. ఏ శారీ నచ్చితే ఆ శారీ స్క్రీన్ షాట్ పంపించేయండి. Thank you అండి. Thank you for watching.